Praise Lord. ఈరోజు వాక్య ధ్యానాంశముగా ద్వితీయోపదేశకాండము పదకొండో అధ్యాయము ఇరవై మూడో వచనం చదువుకుందాం. అప్పుడు యెహోవా మీ ఎదుట నుండి ఈ సమస్త జనములను వెళ్ళగొట్టును, మీరు మీకంటే బలిష్ఠులైన గొప్ప జనముల దేశములను స్వాధీనపరచుకుందురు. అప్పుడు మీరు ఎప్పుడైతే దేవుని వాక్యానికి విధేయత కలిగి ఉంటారో దేవుని కృప అప్పుడు మీ దగ్గర ఉంటుంది. విధేయత లేనిదే దేవుని కృప మనకుండదు. ఎన్నో ఆశీర్వాదములు మీరు విధేయత వెనక ఉన్నట్లుగా మనకి స్పష్టంగా తెలియపరచబడుతుంది. దేవుని ఆశీర్వాదములు మన కోకలలుగా దాచిపెట్టుంచాడు. మీరు విధేయత కలిగి ఉండండి. విజయం పొందుకుంటున్నాం మనము, మనకెవరూ శత్రువులు లేరు. మనం ఎక్కడికి వెళ్ళినా కూడా మనకి తప్పకుండా విజయం కలుగుతుందంటే అది దేవుడు కలుగజేసిన కృప. ఎందుకంటే శత్రువులను మీ ఎదుటి నుంచి వెళ్ళగొడతాను వెళ్ళగొడతాను తీసివేస్తాను అన్నటువంటి పరిస్థితి అది కేవలము దేవుని యొక్క కృప. దేవునికి విధేయత కలిగి ఉండండి, దేవుడు మీకు విజయం ఇస్తాడని వాక్యంలో స్పష్టంగా తెలియపరచబడుతుంది. గిద్యోనుతో మిద్యానీయుల మీదకి యుద్ధానికి వెళ్ళమని చెప్పాడు దేవుడు. ఎన్నో వేల సంఖ్యలో ఉన్న మిద్యానీయుల మీదకి కేవలం మూడు వందల మందిని పంపించి ఎంతో గొప్ప విజయం చూడటం జరిగింది. ఎందుకంటే ఇస్రాయేలీలు వారి సొంత బలం ద్వారా విజయం కలిగిందని వాళ్ళు భ్రమపడతారేమో అన్నట్లుగా విజయ విజయము దేవుని వల్ల వచ్చిందని తెలుసుకోవాలి. ఎవడైనాను నాకు విధేయత కలిగి ఉండి నా మాట వింటే అప్పుడు నేను నా తండ్రి కూడా మిమ్మల్ని ప్రేమిస్తాడు, నేను నా తండ్రి మీతో కలిసి జీవిస్తామని వాక్యం చెప్పినట్లుగా మన విధేయత దేవునికి, దేవుని సన్నిధికి మనకి కారణమవుతుంది. మనం దేవుని సన్నిధి కలిగి ఉన్నప్పుడు ఏ శత్రువు కూడా మన ఎదుట నిలవలేడు. ఎంతో బలవంతుడైన గొల్యాతు ఎంతో బలహీనుడైన దావీదు పక్కన నుంచొని యుద్ధము యెహోవాదే అని శాసించాడు. మనం పోరాడుతున్నది ఈ లోకనాథులతో కాదు, అంధకార సంబంధమైన సమూహంతో, అంధకార సమూహంతో. ఏమైనా వ్యసనాలు, ఎప్పటి నుంచో కుటుంబంలో ఇబ్బందులు, కలహాలు, ఏవైనా అంధకారపు సంబంధమైనవి జరుగుతున్నప్పుడు యుద్ధము యెహోవాదే. దే కేవలం దేవుడు మాత్రమే శత్రువును వెళ్ళగొట్టగలడు. దేవునికి ప్రార్థించి ఇటువంటి విజయాలన్నీ మన కుటుంబాల్లో సొంతం చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన యేసయ్య, మరి మా ఎదుటి నుంచి సమస్త బలిష్ఠులైన జనాంగాలని, అన్ని జనులను తీసివేస్తానన్నావు ప్రభా. అదేవిధంగా మేము మా కుటుంబాల్లో ఎదుర్కొంటున్న సమస్యలు, శోధనలు, అంధకార సంబంధమైన ప్రాబ్లమ్స్ అవన్నీ తొలగించి కేవలం నీ నామానికి మహిమ తెచ్చుకొని యుద్ధము యెహోవాదేగా జరిగించమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్. Have a blessed day. God bless you.